నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు ఏ ముఖి రుద్రాక్ష ధరించాలి అని మనకి చాలామంది కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు సప్తముఖి, ఈ ఏడు ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ముఖ్యంగా మరి పిల్లలకి ఆరోగ్య విషయాల్లో కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది అంటే ఏడు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల ఆరోగ్యం చాలా బావుంటుంది. అలాగే చదువులో కొంచెం వెనకబడిపోతున్నారు. చదువు మీద కాన్సంట్రేషన్ చేయలేకపోతున్నారు. ఒక మంచి ఉన్నతమైనటువంటి చదువు చదవాలి. అలాగే మంచి జేఈ మెయిన్స్ గాని, అడ్వాన్స్ గాని, ఇంజినీరింగ్ సబ్జెక్ట్‌కి సంబంధించినటువంటి సెక్షన్‌లో గాని, లేదంటే నీట్ ఏ డాక్టర్ సంబంధించినటువంటి సెక్షన్‌లో గాని ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి పిల్లలకి కూడా ఈ ఏడు ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల చాలా అద్భుతంగా, అంటే చదివింది ఏకాగ్రతగా చదివింది మనసులో పెట్టుకొని ఎగ్జామ్స్‌లోకి మీరు అంటే మన ఏకాగ్రత చెడిపోకుండా మనం చదివింది చదివినట్టుగా గుర్తుపెట్టుకొని మనకి జ్ఞాపక శక్తిని పెంపొందిస్తుంది ఏడు ముఖాలైనటువంటి రుద్రాక్ష. అలాగే ఎగ్జామ్స్ కూడా బాగా రాయగలుగుతాము. చాలా మంచి మార్కులతో పాస్ అవుతాము పిల్లలు. అలాగే కొంచెం వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఎలా ఉంటుంది? ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుందని చూసుకున్నట్లయితే కొంచెం బిజినెస్ అనేది డెవలప్‌మెంట్ అవ్వక కొంచెం ఆర్థిక పరిస్థితుల్లోని ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఈ ఏడు ముఖాలైనటువంటి రుద్రాక్షను మీరు శివాలయంలో గుళ్ళో అభిషేకం చేయించి షాప్‌లో తెచ్చుకొని పెట్టుకొని, అలాగే రోజు అగరబత్తి అది వెలిగించుకొని పూజ చేసుకోవడం వల్ల బిజినెస్ గ్రోత్ ఉంటుంది. అలాగే బిజినెస్ కొంచెం ఇబ్బందులు ఉండి అప్పులుగా ఉన్నవి కూడా మనకి అవన్నీ కూడా తీరి మనం మరీ ముఖ్యంగా మన షాప్ మీద, మన బిజినెస్ మీద ఉన్నటువంటి నరఘోష గాని, నరదిష్టి నుంచి కూడా మనకి ఏడు ముఖాలైనటువంటి రుద్రాక్ష మనల్ని కాపాడుతుంది కాబట్టి చాలా అద్భుతమైనటువంటి వరం అనే చెప్పుకోవాలి. అలాగే ఇంట్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నది అనుకునేటువంటి వారికి కూడా ఈ ఏడు ముఖాలైనటువంటి రుద్రాక్షని మీరు శివాలయం గుడికెళ్ళి అభిషేకాలు చేయించుకుని ఇంటికి తెచ్చుకొని చిన్న రాగి ప్లేట్లు దేవుడి మూలన పెట్టుకొని రోజు పూజ చేసుకున్నట్లయితే మాత్రం మనం ఇంట్లో కూడా డిస్టర్బెన్స్ లేకుండా, అంటే నెగెటివ్ ఎనర్జీ ఇంట్లో లేకుండా అంత పాజిటివ్‌గా ఉండేటట్టు, ప్రశాంతమైనటువంటి వాతావరణం, మనశ్శాంతి కలిగేటువంటి పరిస్థితులు నెలకొనేటట్టు ఏర్పడుతుంది. అలాగే ఇంట్లో హెల్త్ బాగోలేని అంటే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కూడా ఇటు మంచి టైమ్ టు టైమ్ భోజనం తీసుకుంటూ, అలాగే ఈ మందులు కూడా తీసుకుంటూ ఇటు ఆధ్యాత్మిక పరంగా ఈ శివుని తాలూకు ప్రసాదమైనటువంటి ఈ ఏడు ముఖాలైనటువంటి రుద్రాక్ష కూడా ధరించి ఎప్పుడు కూడా శివనామస్మరణ చేసుకున్నట్లయితే మాత్రం మీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. కాబట్టి ఇలా అన్ని రకాలుగా మనకి ఏడు ముఖాలైనటువంటి రుద్రాక్ష మరీ ముఖ్యంగా ఉత్తరాభాద్ర వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు ధరిస్తారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్‌ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు చూద్దాం, చేసుకుందాం. Please subscribe my channel. Me Dilip.